హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయిందనే చెప్పుకోవచ్చు. అనుకోకుండా సడన్గా ఊరు వెళ్ళాల్సి వచ్చిందండి. ఇంకా ఊరు నుంచి వచ్చేటప్పటికి కొంచెం డల్ అయితే అయ్యానండి. ఇది ఊరు వెళ్ళకముందు మొన్న మొదటి శుక్రవారం రోజు నేను ఉదయాన్నే లేచి చక్కగా పూజనైతే చేసుకున్నానండి. ఇంటి ముందు ముగ్గు అవి వేసేసుకొని పూజ గదినైతే నైటే శుభ్రం చేసి పెట్టుకున్నానండి. చక్కగా ముగ్గులు అవి వేసేసుకొని ఉదయాన్నే లేచి పూజ చేసుకుందామనే ఉద్దేశంతో అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఉదయాన్నే లేచి చక్కగా చిట్టిగాజులతోటి అమ్మవారికి ఆసనంలాగా వేసి చక్కగా ఇలాగైతే అమ్మవారిని గాజుల పైన ఇలా కూర్చొని పెట్టి ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలతోటి, చిట్టి గవ్వలతోటి, ఇంకా తామర గింజలతోటి, 1 రూపీ కాయిన్స్ తోటి చక్కగా పూజనైతే కంప్లీట్ అయితే చేసుకున్నానండి. చాలా బాగా అనిపించిందండి ఆ రోజు మొదటి శుక్రవారం. పూజ అంతా అయిపోయినాక ఇంకా సడన్గా విజయవాడ వెళ్ళాల్సిన ప్రోగ్రాం అయితే వచ్చింది సాటర్డే రోజు. ఇంకా ఉదయాన్నే అన్నీ చక్కగా సర్దుకొని మధ్యాహ్నం వరకల్లా ఇంకా అప్పటికప్పుడు ఊరైతే బయలుదేరామండి. విజయవాడలో చిన్న ఫంక్షన్ ఉండటం వల్ల ఇంకా కంపల్సరీ వెళ్ళవలసి వచ్చింది. అసలు ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి అయితే కొంచెం హెల్త్ అనేది కొంచెం డిస్టర్బ్ అయితే అయిందండి. అక్కడైతే ఫుల్ వేడిగా ఉందండి. మన హైదరాబాద్ క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది కదండి వర్షాల కారణంగా. కానీ మేమైతే అసలు విజయవాడలో ఉండలేకపోయాము, ఫుల్ హీట్ అనిపించింది. ఇంకా ఫంక్షన్ అది అంతా చూసుకొని మళ్ళా మా ఊరు వెళ్ళి ఇంకా చాలా లాంగ్ జర్నీ అయితే అయిపోయిందండి. అసలు రెస్ట్ లేకుండా అప్ అండ్ డౌన్ జర్నీ అయితే చేసేటప్పటికి ఇంకా అసలు రెస్ట్ అనేది లేదు కదండి. అందుకని ఫుల్ వేడైతే వచ్చేసింది. నోట్లో కూడా మొత్తం పూతెల్లే అయితే వచ్చేసిందండి. అందుకని చెప్పేసి అసలు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా నాకు వల్ల అయితే అస్సలు అవ్వట్లేదు. కానీ ఇంకా మనం వీడియోస్ అయితే కొంచెం పెండింగ్ ఉండిపోయినాయి. ఇంకా పోస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇంకా అలాగే వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నానండి. ఇంకా ఇది అయితే ఫ్రైడే ఉదయం అని చెప్పా కదండి, చక్కగా పూజలను అయితే చేసేసుకున్నాను.
తొందరగా లాంగ్ జర్నీ చేయటానికైతే నేను ఇష్టపడనండి. ఇంకా తప్పదు అత్యవసరం మీద, ఇంకా మన ఇంట్లో ఫంక్షన్స్ మనం అనుకునే వాళ్ళ కోసం మాత్రమే ఇంకా నేను కదులుతానండి. ఇల్లు అయితే అసలు జర్నీ చేయాలంటే నాకు కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. మెయిన్ కార్లో జర్నీ అయితే ఇంకా కొంచెం బోరింగ్గా అనిపిస్తుందండి నాకు. ట్రైన్ అయితే పర్వాలేదు, బాగానే ఉంటుంది, కొంచెం రెస్ట్ తీసుకుంటా అలా కూడా వెళ్ళవచ్చు కదా. కార్ అయితే ఇంకా కూర్చొనే ఉండాలి, మనం జర్నీ చేసినంతసేపు కూర్చొనే ఉండాలి. ఇంకా పక్కన డ్రైవింగ్ సీట్లో ఉన్న వాళ్ళను కూడా ఇంకా మాట్లాడిస్తూ ఉండాలి కాబట్టి కొంచెం మనం కూడా మేల్కొని ఉండాలి. ఇంకా అందుకని చెప్పేసి నాకు కార్ జర్నీ అయితే చాలా బోరింగ్గా అనిపిస్తుంది. కానీ ఓన్ వెహికల్లో వెళ్తే ఎక్కడంటే అక్కడ తిరగొచ్చులే అన్న ఫీలింగ్ తోటి అయితే ఉంటా ఉంటుంది. ఇంకా మాకు ట్రైన్కి టికెట్లు కూడా దొరకలేదండి, తక్కువ టైం ఉండటం వల్ల రిజర్వేషన్ కూడా అవ్వలేదు. ఇంకా ఎందుకులే మన కార్లో వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా సడన్గా అయితే ఇంకా నలుగురం బయలుదేరవలసి వచ్చింది. చెప్పాను కదండి, ఎంతో ముఖ్యమైతే మాత్రమే నేనైతే ఏ ఫంక్షన్స్కైనా కానీ అటెండ్ అవ్వటానికి చూస్తూ ఉంటాను, ఇంకా తప్పదు అనుకుంటే మాత్రం. మా మిలిటరీ ఫ్రెండ్స్ అందరినీ కలవటానికైతే ఇంకా తప్పనిసరిగా వెళ్ళవలసి వచ్చిందండి. 5-6 ఇయర్స్ అయితే అయిపోతుంది మేమందరం కలుసుకొని. అసలు ఇంకా ఎక్కడెక్కడ వాళ్ళందరూ ఈ ఫంక్షన్కి అటెండ్ అవుతున్నారు అని తెలిసి ఇంకా అందరం కలుసుకోవాలనే ఉద్దేశంతో ఇంకా ప్లాన్ చేసుకొని ఇలా అయితే కలుసుకున్నామండి. చాలా సంతోషంగా అనిపించింది ఆ 2 డేస్ అయితే. ఒక్క రోజల్లా చాలా బాగా ఎంజాయ్ చేసామండి అందరం కలుసుకొని. చాలా బాగా అనిపించిందండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అందరము. ఇదిగోండి సాటర్డే రోజు మేము జర్నీలో తీసిన వీడియో అండి ఇదైతే. ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంటి దగ్గరే 2 అయిపోయిందనమాట మాకు. ఇంకా ఇలా స్టార్ట్ అయ్యాం. ఇంకంత దూరం వెళ్ళిన తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళకుండా అసలు ఎవరైనా వస్తారా అండి? నిజంగా అమ్మవారి దయ ఉండాలండి వెళ్ళాలన్నా కూడా. ఎందుకంటున్నానంటే నేను 2 ఇయర్స్ నుంచి ఇంటికైతే ఏదో రూపేణా వెళ్ళి వస్తానే ఉన్నాను. ఇటు నుంచే వెళ్తున్నాను, ఇటు నుంచే వస్తున్నాను, కానీ పైకి మాత్రం వెళ్ళలేకపోయానండి. ఎప్పుడు ఏదో ఒక అడ్డంకి అయితే ఎదురవుతానే ఉంది. ఫైనల్గా నాకు శ్రావణ మాసంలో అమ్మవారి దర్శనం కలిగేటప్పటికి నాకైతే చాలా బాగా అనిపించిందండి.
నేనైతే ఫుల్ టెన్షన్ పడ్డానండి. అసలు నాకు అమ్మవారి దర్శనం దొరుకుతుందా దొరకదా అని. ఎందుకంటే ఇంటి దగ్గర బయలుదేరేటప్పటికే 2 అయిపోయింది. ఇంకా గుడికి మనం విజయవాడ వెళ్ళే వరకు ఎన్ని గంటలు అయిపోతుందో, నైట్ 10 అయిపోతుందో ఏమో, అసలు అమ్మవారి దర్శనం అందుతుందా లేదా. మళ్ళీ నెక్స్ట్ డే ఏమో ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత అటు వెళ్ళకూడదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. దర్శనం టయానికైతే వెళ్తామా లేదా, అసలు గుడి ఎన్నింటి వరకు ఓపెన్ ఉంటుందో, తర్వాత ఎన్నింటి వరకు క్లోజ్ అవుతుందో అని చాలా కంగారుగా అనిపించిందండి. ఫైనల్గా అయితే అమ్మవారి దర్శనం అయితే అందిందండి. 7:30 వరకు మేము విజయవాడ రీచ్ అయిపోయామండి. ఇంకా విజయవాడ రీచ్ అవ్వగానే ఇంక కింద కార్ పార్కింగ్ అయితే చేసేసి ఇంకా పైన కొండ మీదకి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చేసేసుకున్నాము. ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా దర్శనం అయిన తర్వాత కొండ కిందకి దిగి వచ్చిన తర్వాత ఫుల్ వానండి. గుళ్ళో వెళ్ళి దర్శనం చేసుకున్నాము, అంతా బాగా జరిగింది. ఇలా కొండ కిందకి రాగానే వర్షం మాత్రం దంచి కొట్టింది. ఇంకా ఇదిగోండి మేము కింద ఇట్లా ఒక రేకులలాగా వేసింది ఎంట్రన్స్ దగ్గర, అలా వెళ్ళి నిలబడ్డాం. ఇంకా వర్షం పడుతుందని ఫుల్ కోతులు వచ్చినాయండి అక్కడికి. ఇంకా తర్వాత ఇంకా అక్కడ దాకా వెళ్ళాం కదా అని చెప్పేసి ఇంకా మా ఊరు కూడా వెళ్ళేసి వచ్చాము. ఇంకా పచ్చటి పొలాల మధ్యన ఇలా వెళ్తా ఉంటే చాలా బాగా అనిపించింది. పైగా ఇప్పుడు వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కదండి. మన కృష్ణా బ్యారేజ్లో వాటర్ అయితే ఫుల్గా వచ్చేసినాయి. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా అనిపించినాయండి. ఇంకా మేము వస్తా అంటే ఇలా అయితే ఒక క్లిప్ అయితే షూట్ చేశాను. నిండా ఉన్నాయండి వాటర్ అయితే, చాలా బాగా అనిపించింది. మనం ఎండాకాలం టైంలో వస్తే ఇలా కనిపించదండి వాటర్ అయితే. ట్రాఫిక్ ఈ బ్రిడ్జి పైన కూడా చాలా ఎక్కువగా ఉందండి. హైదరాబాద్ని మించిపోయింది విజయవాడ కూడా అనిపిస్తుంది. అలా ఉన్నాయి. ఫుట్పాత్ పై నుంచి కూడా వెళ్ళిపోతున్నారండి బళ్ళ మీద. ఇదిగోండి గుడి అయితే ఇంకా ఇలా కనిపిస్తూ ఉంది. గుడి పైన వెళ్ళే రూటు, గుడి అన్నీ ఇలా కనిపిస్తున్నాయి. నిజంగా ఈ శ్రావణ మాసంలో అమ్మవారి దర్శనం చేసుకోవటం చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. ఇంకా ఫైనల్గా అమ్మవారికి బై బై చెప్పేసి రిటర్న్ అయిపోయి.